Hello, welcome to Deevena channel అండి. ఈరోజు రెసిపీ మనం ఉప్పుడు పిండి చేసుకుందామండి. మూడు గ్లాసులు నూక తీసుకున్నానండి. మూడు మూడు గ్లాసుల నూక నూక కూడా ముందు ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఏమి నువ్వు ఆయిల్ అది పోయకుండా మామూలుగా ఫ్రై చేసుకోవాలండి నూకని. ఓ పది నిమిషాల పాటు మనం ఈ నూకను వేయించుకుందామండి. ఇలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. పెసరపప్పు అండి. పచ్చిశనగపప్పు కంటే పెసరపప్పే కమ్మగా ఉంటుందండి. తర్వాత మినప్పప్పు, ఉప్పు, ఆవాలు, కమ్మగా ఉండటానికి జీలకర్ర, కొబ్బరి కూరు, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత నెయ్యి, ఆయిలు, వాటర్ అండి. నేను ఒక గ్లాస్కి ఒక గ్లాసు నీళ్ళే యాడ్ చేస్తానండి. తర్వాత ఏమో బియ్యం కడిగి పెట్టుకున్నానండి. కడిగి ఆరబెట్టుకున్న బియ్యం ఇది ఒకసారి ఇలా ఫ్రై చేస్తే మనకి ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇది నేను ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ వేసాను. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఆ మనవరాలు అయితే గొడవ చేసేస్తుందండి, నెయ్యి ఎక్కువ వేసేస్తున్నామని. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకుందామండి సరిపడా. తర్వాత ఇలా నాలుగు స్పూన్లు ఇది పెసరపప్పు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నేనైతే ఎక్కువ వేసుకుంటాను, కమ్మగా ఉంటుందండి పెసరపప్పు వల్ల ఇబ్బంది ఏమీ లేదు. పచ్చిశనగపప్పు వేయను నేను. తర్వాత కొంచెం పప్పులు వేగిపోయినాయండి, పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు కంటే ముందు కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఉప్పుడు పిండి చాలా కమ్మగా ఉంటుందండి జీలకర్ర వేస్తే. కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు నీళ్ళే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు. ఎందుకంటే నేను మూడు గ్లాసులు రవ్వ తీసుకున్నాను, మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి.
తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పుడు పిండిలో ఇది వేసుకోరండి, ఏంటి ఉల్లిపాయ వేసుకోరు, పచ్చిమిరపకాయ వేసుకుంటారు. తర్వాత నేను రెండు స్పూన్ల దాకా దీనికి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నానండి. తర్వాత వాటర్ మరిగినప్పుడు మనం నీళ్ళు టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. వాటర్ బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం ఇది నూక యాడ్ చేసుకుందామండి. కొబ్బరి కూర కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి నేను మూత పెట్టేస్తానండి. కుక్కర్ మూత పెట్టేసి సిమ్లోనే పెట్టానండి. ఇది ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టి అలా ఉంచేద్దామండి. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. నేను ఇప్పుడు విజిల్ తీస్తున్నాను. అదిగండి, ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఎక్కడ ఉండలు అయ్యి ఉండదండి. ఇలా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు కోఆపరేషన్ చేయమని అడుగుతున్నానండి. రోజు చూడండి, మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. మనకి ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. మనం తినటానికి సిద్ధంగా ఉంది.